Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర దివ్యనామమున వారి యొక్క దివ్య వాక్కులో ఆలకించటకు మీకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాటి సందేశము క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు మరియు నాస్తికులకు దేవుడు చెప్పే గొప్ప సందేశం. సహజంగా మనం మన యొక్క జీవనకాల ప్రమాణము మన మీదే ఆధారపడి ఉంటుందని, మనం ఎంతకాలం జీవించగలిగితే అంతకాలం జీవిస్తామని చాలామంది శాస్త్రవేత్తలు మరియు వైద్యులు చెబుతూ ఉంటారు. కానీ అది తప్పు అని దేవుడు ఈనాటి సందేశం ద్వారా తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని పవిత్ర బైబిల్ గ్రంథంలో ఆది కాండంలోనే తెలుసుకుంటాం. మనము మానవుని యొక్క జీవనకాల పరిమితిని ఆది మానవుడైనటువంటి ఆదాము నుంచి మనం పరిశీలించినట్లయితే అతని యొక్క జీవనకాలము నెమ్మది నెమ్మదిగా కాలక్రమేణా లేక తరతరాల నుంచి తగ్గుతూ వస్తుందనే సందేశాన్ని ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. అది ఏంటి అని అంటే, మనము ఆది గ్రంథంలోని పూర్వీకుల యొక్క జీవిత విధానాలను పరిశీలించినట్లయితే ఆది మానవుడైనటువంటి ఆదాము నుంచి జలప్రలయమును సవిచూసినటువంటి నోవా వరకు ఒక యుగముగాను, నోవా కుమారుడైనటువంటి షేము నుంచి యాకోబు వరకు మరి ఒక యుగంగాను చూసినట్లయితే ఆదాము నుంచి నోవా వరకు 10 తరములు, షేము నుంచి యాకోబు వరకు 11 తరములు. వీరి యొక్క జీవితకాల ప్రమాణాన్ని మనం పరిశీలించినట్లయితే ఎంతో గొప్ప సందేశాన్ని దేవుడు ఇస్తున్నట్లు మనం గ్రహిస్తాం. అదేమిటంటే, ఆదాము నుంచి నోవా వరకు ఆ యొక్క యుగంలో వారి యొక్క జీవితకాల ప్రమాణము తక్కువలో తక్కువగా 300 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల వయసు వరకు జీవించారు. ఒక్కొక్కరు మనం చెప్పుకున్నటువంటి ఆ 10 మంది వారెవరో చూద్దాం. ఆదాము 930 సంవత్సరాలు, షేతు 912 సంవత్సరాలు, ఏనోషు 905 సంవత్సరాలు, కేనాను 910 సంవత్సరాలు, మహలేలు 890 సంవత్సరాలు, ఏరేదు 967 సంవత్సరములు, హానోకు 360 సంవత్సరములు, మెతూషెల 969 సంవత్సరాలు, లేమేకు 777 సంవత్సరములు, నోవా 950 సంవత్సరములు. ఈ యొక్క 10 తరముల వారిలో హానోకు మాత్రమే తక్కువ జీవితం జీవించాడు, అనగా 360 సంవత్సరాలు జీవించాడు. లేమేకు 777 సంవత్సరాలు జీవించాడు. మిగిలినటువంటి 8 మంది కూడా 900 సంవత్సరాల పైనే జీవించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇంతకుముందు తండ్రి అయిన యెహోవా ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనంలో మానవుణ్ణి ఎలా దీవించారు? సంతానాభివృద్ధి చెందుడు, భూమండలం అందంతటా విస్తరించి దానిని వశం చేసుకొనుడు అని నుడివి ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే అప్పటి నుంచి ఈ కాలం వరకు కూడా మనిషి అందరిపై అజమాయిషీ చేస్తూ ఎక్కువ కాలం జీవించాలి, ఎక్కువ సంపదను ప్రోగు చేసుకోవాలి, ప్రపంచమంతా నా పేరు ప్రఖ్యాతలు మారుమ్రోగాలి అను ఒకే ఒక్క ధ్యేయంతో పొంగుతున్న పాలలాగా, ఎగసిపడు అలల్లాగా ఆవేశంతో తప్పుల మెట్లు ఎక్కి ఆకాశానికి నిచ్చెనలు వేస్తున్నాడు. ఈరోజు సందేశంలో పవిత్ర బైబిల్ గ్రంథం ద్వారా మనిషి ఎక్కువ కాలం జీవించాలని తప్పించడం సహజమే. కానీ నిన్ను నన్ను కలుగజేసిన దేవుడు ఈ మానవుడు ఖచ్చితంగా ఇన్ని సంవత్సరంలో జీవించాలి, కానీ భూగోళమంతా ఖండ ఖండాలు, దేశ దేశాలు విస్తరించాలి అను దేవుని యొక్క ఆశయం ప్రకారం చెప్పాలంటే తండ్రి దేవుడు ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనంలో చెప్పినట్లుగా భూమండలం అంతటా విస్తరించి దాన్ని వశం చేసుకోవాలి అను ఉద్దేశాన్ని ఆరంభంలోనే నిర్ణయించుకున్నారు. ఆ ప్రకారమే వారి భాషలు మార్చి భూమిని నాలుగు చెరుగుల అనగా నాలుగు దిక్కుల విస్తరించేటట్లుగా దేవుడు చేశారు. ఈ విధానాన్నే చరిత్రకారులు వారి వారి భాషల్లో ఒక జాతి మరొక జాతిని జయించి ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారని వ్రాస్తూ ఉంటారు. ఉదాహరణ, మన భారతదేశాన్ని పశ్చిమాసియా నుండి వచ్చిన ఆర్యులు ద్రావిడులను ఓడించి ఆక్రమించుకున్నారని చరిత్ర చెబుతుంది. మరి ఆ ద్రావిడులు భారతదేశంలోనికి ఎలా వచ్చారు అన్న ప్రశ్నకు సమాధానం దొరకదు. కానీ ఆ ప్రశ్నకు సమాధానమే బాబేలు గోపురం వద్ద తండ్రి దేవుడు జనాభాను వారి వాడుక భాషలు మార్చి చెదరగొట్టడం. ఆదికాండము 11వ అధ్యాయము 7-8 వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతాం. మానవుని విస్తరణ దేవుడి అయిన యావే చేసిన మొట్టమొదటి పని మానవుని చెదరగొట్టడం. అంతేకాకుండా మానవుని విస్తరింపజేయుటకు వారిని నలుదశలా చెదరగొట్టక ముందు మరొక పని చేశారు తండ్రి దేవుడు. అదేంటంటే మనిషి ఆయుష్ను, జీవనకాల పరిమితిని 120 సంవత్సరాలకు తగ్గించడం. అయితే ఈ జీవనకాల పరిమితిపై చాలామంది వారి వారి విశ్లేషణ ఇచ్చినప్పటికీ దేవుని ఉద్దేశం బహుశా ఇదై ఉంటుంది. ఏంటది అంటే మనిషి యొక్క జీవితకాల పరిమితిని తగ్గించకపోయినట్లయితే వృద్ధులు ఎక్కువ ఉంటారు, పుట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి తరతరాల మనుగడకు భూవనరులు తగ్గుతాయి. మానవుని జీవితం కరువు కాటకాలతో దుర్భరంగా ఉంటుంది. అందుకే దేవుని కార్యాలయాన్ని మనం నిశితంగా పరిశీలిస్తే కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలి అను సూక్తి కార్యరూపం దాల్చిందని కరాఖండిగా చెప్పవచ్చు. అందుకు రుజువుగా మనం ఆదాము అనగా ప్రథమ మానవుడు వంశం నుండి నోవా వరకు వారి జీవనకాల పరిమితిని చూస్తే, ఆదాము నుండి నోవా వరకు జీవించిన వారి వయసును కూడా చూస్తే, ఉదాహరణకు ఆదాము 930 సంవత్సరాలు జీవించాడు, నోవా 950 సంవత్సరాలు జీవించారు. వీరిద్దరి మధ్య దాదాపు 10 తరాల్లో ఒక్క హానోకు ప్రవక్త తప్ప అందరూ యావరేజ్గా చూసుకున్నట్లయితే అందరూ 900 సంవత్సరాల పైనే జీవించారు.
హానోకు 360 సంవత్సరాలు జీవించారు. అంటే సృష్టి ఆరంభం నుంచి 10 తరాల వరకు లేక జలప్రలయం వరకు మానవులు ఎక్కువ కాలం జీవించారు. ఈ విషయాన్ని మనం ఆదికాండము 5వ అధ్యాయంలో చూస్తాం. తండ్రి దేవుడు మానవుని ఆయుస్సు 120 సంవత్సరములు కుదించుటకు మరొక కారణం కూడా ఉండి ఉంటుంది. అదేంటంటే మనకు దేవుడు చూపించిన 10 తరాల వారికి సంతానోత్పత్తి అంత తొందరగా జరగలేదు. దీనికి రుజువుగా చూస్తే దాదాపు వారందరికీ సంతానము అనగా 10 మందికి ఆదాముకు మొదట కయీను, హేబేలు జన్మించినప్పటికీ అటు తరువాత ఆదాము వయసు వ్రాయబడకపోయినప్పటికీ మూడో సంతానముగా షేతు జన్మించినప్పటికీ ఆదాము వయసు 130 ఏండ్లు. ఆదికాండము 5వ అధ్యాయము 3వ వచనంలో మనం చదువుతాం. తదుపరి షేతుకు 105 సంవత్సరాలకి, యెరెదుకు 160 సంవత్సరములకు, మెతూషెలాకు 150 సంవత్సరములకు, లేమేకుకు 152 సంవత్సరములకు, కేనానుకు 70 సంవత్సరములప్పుడు, మహలేలుకు 60 సంవత్సరములు, హానోకు 60 సంవత్సరములు, ఏనోసుకు 90 సంవత్సరాల వయసులో బిడ్డలు పుట్టారు. అంటే వీరి యొక్క సంతానోత్పత్తిని మనం యావరేజ్గా చూసుకున్నట్లయితే దాదాపు 100 సంవత్సరాల పైన ఉన్నప్పుడే వీరికి సంతానోత్పత్తి కలిగింది. అనగా ఆలస్యంగా బిడ్డలు కన్నారు. వీరంతా ఆలస్యంగా బిడ్డలు కనుటకు కారణం బహుశా వారి భౌతిక పరిపక్వత మరియు ఫలదీకరణ ఆలస్యంగా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ సంతానోత్పత్తి ఆలస్యంగా జరిగింది. అంతేకాకుండా వీరి జీవనకాల పరిమాణము తండ్రి దేవుడు జలప్రలయానికి ముందు 120 సంవత్సరాల పైన జీవించారు. ఇక జలప్రలయం తర్వాత 120 సంవత్సరాల కిందనే వారు జీవించారు. అయితే మీరు ప్రశ్నించవచ్చు, అదేంటి సార్, నోవా తర్వాత వాళ్ళు కూడా ఎక్కువ కాలం జీవించారు కదా, 100 సంవత్సరాల పైన జీవించారు కదా అని ప్రశ్నించవచ్చు. అయితే నోవా కుమారుడైనటువంటి షేము నుంచి ఇస్సాకు కుమారుడైన యాకోబు వరకు వారి యొక్క జీవనకాల ప్రమాణాన్ని పరిశీలించినట్లయితే షేము నుంచి యాకోబు వరకు వారి యొక్క జీవనకాల ప్రమాణం నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. మీకు అది కూడా ఉదాహరణతో చూపిస్తాను. నోవా 950 సంవత్సరాలు జీవిస్తే షేము 600 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. షేలా 433 సంవత్సరాలు జీవించాడు. ఏబేరు 464 సంవత్సరాలు జీవించాడు. పెలేగు 239 సంవత్సరాలు జీవించాడు. పెలేగు కుమారుడైన రయు 232 సంవత్సరాలు జీవించాడు. సెరూగు 230 సంవత్సరాలు జీవించాడు. నాహోరు 128 సంవత్సరాలు జీవించాడు. తెర 200 సంవత్సరాలు జీవించాడు. అబ్రహాము 170 సంవత్సరాలు జీవించాడు. ఇస్సాకు 180 సంవత్సరాలు జీవించాడు. యాకోబు 147 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. అర్పక్షదు ఇంకా తక్కువ వయసు 35 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. వీరి ద్వారా మరొక విషయాన్ని కూడా మనం గ్రహించవచ్చు.
అదేమిటంటే వీరికి సంతానం కూడా 100 సంవత్సరాల లోపే జరిగింది. అది కూడా చూద్దాం. ఉదాహరణకు షేము 100 సంవత్సరాల వయసులో షేలాను కన్నాడు. షేలా 35 సంవత్సరాల వయసులో ఏబేరును కన్నాడు. ఏబేరు 34 సంవత్సరాల వయసులో పెలేగును కన్నాడు. పెలేగు 30 సంవత్సరాల వయసులో రయును కన్నాడు. రయు 32 సంవత్సరాల వయసులో సెరూగును కన్నాడు. సెరూగు 30 సంవత్సరాల వయసులో నాహోరును కన్నాడు. నాహోరు 29 సంవత్సరాల వయసులో తేరాను కన్నాడు. తేరా 70 సంవత్సరాల వయసులో అబ్రహామును కన్నాడు. అబ్రహాము 100 సంవత్సరాల వయసులో ఇస్సాకును కన్నాడు. ఇస్సాకు 60 సంవత్సరాల వయసులో యాకోబును కన్నాడు. యాకోబు 28 సంవత్సరాల వయసులో అర్పక్షదును కన్నాడు. అర్పక్షదు 35 సంవత్సరాల వయసులో షేలాను కన్నాడు. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము వీరి యొక్క జీవితకాల ప్రమాణాన్ని వీరు బిడ్డలను కన్న వయసును బట్టి చూస్తే ఒకవైపు వీరి యొక్క జీవనకాల ప్రమాణము తగ్గుతూ వచ్చింది, మరోవైపు వీరు బిడ్డలను కనే వయసు కూడా తగ్గుతూ వచ్చింది. అదేవిధంగా ఆదియుగమైనటువంటి ఆదాం నుంచి నోవా వరకు వారి యొక్క జీవనకాల ప్రమాణము ఎక్కువగా ఉంది. వారి యొక్క సంతానోత్పత్తి కూడా ఎక్కువ వయసులోనే జరిగింది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఆదాముకు 130 సంవత్సరాల వయసులో షేతు జన్మించాడు. షేతుకు 105 సంవత్సరాల వయసులో ఏనోషు జన్మించాడు. ఏనోషుకు 90 సంవత్సరాల వయసులో కేనాను జన్మించాడు. కేనానుకు మహలేలు 70 సంవత్సరాల వయసులో జన్మించాడు. మహలేలుకు 65 సంవత్సరాల వయసులో ఏరేదు జన్మించాడు. ఏరేదుకు 162 సంవత్సరాల వయసులో హానోకు జన్మించాడు. హానోకు 65 సంవత్సరాల వయసులో మెతుశెలా జన్మించాడు. మెతుశెలాకు 187 సంవత్సరాల వయసులో లేమేకు జన్మించాడు. లేమేకుకు 182 సంవత్సరాల వయసులో నోవా జన్మించాడు. అనగా ఈ యొక్క పట్టికను మనం చాలా జాగ్రత్తగా నిశితంగా పరిశీలించినట్లయితే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆది కాలంలో మనిషికి సంతానోత్పత్తి చాలా ఆలస్యపు వయసులో జరిగిందని మనం గ్రహించాలి. అందువలన మనం ఆదాము నుంచి నోవా వరకు ఒక యుగంగాను, షేము నుంచి అర్పక్షదు వరకు ఒక యుగంగాను మనం పోల్చి చూడవచ్చు. దీన్ని బట్టి ముగింపుగా మనం తెలుసుకోవాల్సిన తండ్రి దేవుడిచ్చే సందేశం ఏంటంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నేను ఇన్ని సంవత్సరములు తప్పనిసరిగా జీవిస్తాను కాబట్టి దేవుడు తన కుమారుని ద్వారా అనుగ్రహించిన రక్షణను ఎప్పుడైనా పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు చేయగలనన్ని పాపములు, జలస జీవితము లేక ముందు ధన కనక వస్తు వాహనములను సంపత్తిని సంపాదించిన తరువాత మారవచ్చులే అనుకుంటే తప్పు చేస్తున్నట్లే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ క్షణమే మీది నాది మనందరిది అని గ్రహించి సైన్స్ ప్రకారం చూసిన ప్రతి మనిషిలోనూ ఉన్న తల్లి జీవకణము లేక మదర్ సెల్ యొక్క జీవకాల ప్రమాణము, మన జీవిత అలవాట్లు, ఆహారపు అలవాట్లు, రసాయనాల వాడకాలు మొదలగు కారణాలు మనిషి జీవనకాల పరిమితిని తండ్రి దేవుడు 120 సంవత్సరాలు నిర్ణయిస్తే, మనిషి తన యొక్క తప్పుడు పోకడల ద్వారా తన జీవనకాల పరిమితిని తండ్రి దేవుడు ఇచ్చినటువంటి వయసు కన్నా తనకు తానే అనారోగ్యాన్ని తెచ్చిపెట్టే అలవాట్లచే తన జీవనకాల పరిమితిని ఇంకా ఇంకా కుదించుకుంటున్నాడు లేక తగ్గించుకుంటున్నాడు. గౌరవ సహోదరి సహోదరులారా, గమనించండి. తండ్రి దేవుడు తన పవిత్ర గ్రంథం ద్వారా ఇస్తున్న హెచ్చరికను దృష్టిలో పెట్టుకొని దేవుడిచ్చిన కాల పరిమితి వరకు జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అందుకు మన దురలవాట్లను తగ్గించుకొని తండ్రి దేవుని యొక్క సహాయాన్ని అర్థిద్దాం. అందునిమిత్తమై ప్రార్థన చేద్దాం. pitha-putra-pavitra-athma దేవా, మీరు పురాతన కాలంలోనే మానవుని యొక్క వింత పాపపు భ్రష్టు పట్టినటువంటి పోకడలతో జీవిస్తున్నాడని తెలిసి అతన్ని హెచ్చరించి మీరు అతని వయసును 120 సంవత్సరాలు నిర్ణయిస్తే, ఈనాటి మానవుడు మేము పురాతన మానవుని కన్నా మేమేమీ తక్కువ కాదు అన్నట్లు ఇంకా ఇంకా భ్రష్టత్వపు వింత పోకడలతో తన ఆయుష్ను తానే తగ్గించుకుంటున్నాడు. తండ్రి, ఈ విషయాన్ని మీరు ఈనాటి సందేశం ద్వారా తెలుపుతున్న సత్యాన్ని మేమంతా తెలుసుకొని మేము ఇక నుంచైనా మీ చిత్తానుసారముగా జీవించే భాగ్యము దయచేయమని మేము వేడుకుంటున్నాం తండ్రి, వేడుకుంటున్నాం. ఆమెన్. pitha-putra-pavitra-athma మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆ త్రియేక దేవుడు స్తుతించబడుదురుగాక. ఆమెన్.